హాయ్. సినిమా యాక్టర్ అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారు, ఆయన బయటకు వచ్చాడు. ఇంతవరకు బాగానే ఉంది. కాకపోతే ఏంటంటే ఆయన్ని అరెస్ట్ చేసిన విషయం చూసినప్పుడు మాత్రం దీనిలో చాలా కుట్రకోణం ఉంది అని అనిపిస్తూ ఉంది. ఎందుకంటే కేటీఆర్ సినిమా యాక్టర్లకు రెఫర్ చేస్తూ ముఖ్యమంత్రిని సంబోధించిన విధానంలో వాళ్ళు కొంత ఫీల్ అయిపోయి ఈ ఒక రివెంజ్ రాజకీయం జరిగిందా అని చెప్పేసి చర్చకు దారి తీస్తూ ఉన్నాయి. ఓవరాల్గా చూసినప్పుడు ఏమైంది, ఇది కుట్రలో భాగంగా ఆయన్ని ఎంత దారుణంగా అరెస్ట్ చేశారు అంటే అంత పాపులర్గా ఉన్నటువంటి ఒక హీరోని, ఆ కుటుంబం అల్లు కుటుంబాన్ని కూడా అరే వీదేదో దేశం పారిపోతాడు అన్న విధంగా ఆయనని బెడ్రూమ్లోకి వెళ్ళి అరెస్ట్ చేయటం, ఆయన అడిగినా కూడా పట్టించుకోకపోవడం, అలాగే వచ్చేసి హైకోర్టు దాన్ని తిరస్కరించింది. ఆ కేసులను కూడా ఇవి సరైన విధానంగా లేదు అన్నది విమర్శించింది. అలాగే ఆయనకి మధ్యంతర బెయిల్ని మంజూరు చేసి తక్షణం విడుదల చేయాలని చెప్పింది. కాకపోతే ఏం జరిగింది అక్కడంటే రాత్రి మొత్తం కూడా ఆయన్ని జైల్లోనే పెట్టి మార్నింగ్ రిలీజ్ చేశారు. మరి దీనిలో ఎందుకంత డిటైన్ చేయాల్సి వచ్చింది, ఎందుకంత కుట్రపూరితంగా కక్షపూరితంగా ఈయన అక్కడ ఉంచాల్సింది? ఎందుకంటే ఈయన అంత పెద్ద నేరస్తుడు కాదు, దానివల్ల నేరం జరగలేదు. అనుకోని సంఘటనలు చాలా జరుగుతాయి. ఎంతోమంది రాజకీయ నాయకులు పర్యటనలు జనాలు చనిపోయినరు, ఎంతోమంది సినిమా యాక్టర్ల ప్రోగ్రాంలు ఎన్నో చనిపోయినరు. అలాగే అవసరం లేని పనికిరాని నిర్ణయాలు ప్రభుత్వాలు తీసుకున్నప్పుడు కూడా ప్రజలు ఎంతోమంది మరణించారు. సో వాటన్నిటికి కారణం వాళ్ళందరినీ అరెస్ట్ చేసుకుంటూ పోతే డెఫినెట్గా అది న్యాయంగా కనిపించేది. కానీ అంతమందిని వదిలేసేసి ఈరోజు ఆయన సినిమా చూడటానికి పోయిండు, అక్కడ తొక్కిసలాట జరిగింది, దానిలో ఒక వ్యక్తి మరణించిన కారణం చేత ఈయనే కారణం అని చెప్పేసి ఈయనను అరెస్ట్ చేయటం అనేది, ఆయన పెట్టిన కేసులు కూడా, ఆయన మీద పెట్టినటువంటి కేసులు కూడా చాలా కాంప్లికేటెడ్గా కనిపించినాయి. అందరూ కూడా అదే చెప్తా ఉన్నారు ఓవరాల్గా చూసినప్పుడు. సో ఇంత పెద్ద కుట్రకోణంతో కక్షపూరితంగా వ్యవహరించి ఆయనని జైలుకు పంపించి మళ్ళీ ఇంత చేయాల్సిన అవసరం అయితే కనిపించలేదు. ఓవరాల్గా ఏంటంటే సామాన్యుడికి న్యాయం జరగాలనేది ఒక విషయమైనప్పుడు దానిలో మరి రాజకీయంగా లేదా కుట్రకోణంతో ఒకళ్ళని బలి చేయాలన్న విధం కూడా సరియైన విధానం కాదు. డెఫినెట్గా ప్రభుత్వాలు కానీ న్యాయస్థానాలు కానీ డెఫినెట్గా చూడాల్సిన అవసరం ఏంటి అంటే న్యాయం సత్వరంగా జరిగి అన్యాయం జరగకుండా ఉంటే మంచిది. లేదంటే సాధారణ ఒక సెలబ్రిటీ లాంటి వాళ్ళకే ఇంత ఘోరంగా అన్యాయం జరిగినప్పుడు అలాగే సాధారణ ప్రజల పరిస్థితిగా దీనాతి దీనంగా ఉంటుంది. అది ఎవరు చెప్పలేని పరిస్థితి ఉంది. మరి ఏం జరగబోతుందో సమాజంలో ప్రత్యేకంగా ఇబ్బందికరంగానే అనిపిస్తుంది. మరి సినిమా ఇండస్ట్రీ ఎట్లా ప్రతిస్పందిస్తూ చూడాల్సిన అవసరం ఉంది. సరే, వాళ్ళ ప్రతిస్పందనలు రాజకీయ నాయకులు సినిమా వాళ్ళు చెప్తా ఉన్నారు, కానీ ఓవరాల్గా చూసినప్పుడు వాళ్ళు ఇబ్బంది పడుతున్న పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. అలాగే సమాజంలో మరి వీళ్ళంతా ఎలా రియాక్ట్ అవుతారు, ఏం జరగబోతుంది చూడాల్సిన అవసరం ఉంది. సో ఇది ఓవరాల్గా చూస్తే తెలంగాణ ప్రతిష్ట అయితే మసకబారుతుందని అనిపిస్తూ ఉంది. సరే, చూడాల్సిన అవసరం అయితే ఉంది భవిష్యత్తులో. Thank you very much.